అమరావతి ఒక్కటే కారణం కాదని రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రమైన వ్యతిరేకత ఉందని, ఏపీలో వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ చిత్తుగా ఓడిపోవడం ఖాయం. అమరావతి ఒక్కటే కారణం కాదని రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రమైన వ్యతిరేకత ఉందని, అందువల్ల టీడీపీతో ఉన్న దోస్తీ కట్ చేయాలని, లేకపోతే అసలుకే ఎసరు వస్తుందని ఏపీ పర్యటనకు వచ్చిన ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు amit shah వద్ద బీజేపీ నేతలు తేల్చి చెప్పినట్టు సమాచారం. తెలంగాణ రాష్ట్ర పర్యటనను ముగించుకొని విజయవాడకు వచ్చిన amit shahను కలిసిన బీజేపీ నేతలు రాష్ట్రంలోని రాజకీయ పరిస్థితులు, పొత్తు వ్యవహారాలను చర్చిస్తూ ఇటీవలి కాలంలో బీజేపీపై తెలుగుదేశం నేతలు విమర్శల వర్షం కురిపిస్తున్నారని ఫిర్యాదు చేశారు. టీడీపీతో పొత్తు వల్ల ఏపీలో బీజేపీ ఎంత నష్టపోతుందో అని వారు వాపోయినట్టు సమాచారం. పొత్తు వద్దనుకునే విధంగా వారు మాట్లాడుతున్నారని, పొత్తు కారణంగా బీజేపీతో పోలిస్తే తెలుగుదేశమే లాభపడిందన్న విషయాన్ని వారు మర్చిపోయారని ఫిర్యాదు చేశారు. పలువురు నేతలతో amit shah విడివిడిగా సమావేశం కాగా అందరూ ఇదే విషయాన్ని ప్రస్తావించినట్లు సమాచారం.